సున్నం వెంకటరమణ గారు ఆదివాసుల కోసం నిరంతరంగా భద్రాచలం గడ్డ మీద, మరి ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద, మరి ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం, మరి శ్రీకాకుళం నుంచి ఢిల్లీ వరకు అనేకమైన ఆదివాసుల కోసం నిరంతరంగా పోరాటం చేసిన యువ నాయకుడు మన సున్నం వెంకటరావు గారికి మన ముసలమడుగు పంచాయతీ తరపున, ఆదివాసుల తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అదే అద్దో అద్దోలే గోండు జాతిలే రే రేలయ్యో రేల రేల రేలా రే రేలా రేల రేలా రేల రేలా రేలా రే రేలా. రాజు, నారాయణ.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ముసలమడుగు గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రపంచ ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు మరి ప్రపంచవ్యాప్తంగా నలుమూల ప్రపంచం భూమి మత్త చేపు భూమి బెగ్గ విస్తరిసి మత్త ఈ సమాజం వరకు కొయ్తోరు జీవిస్తాని ఈ భూభాగం మొత్తం కలిపి ప్రపంచం విశ్వం దాదాపు 8 కోట్ల 50 లక్ష మంది జరపని రోజు నేడు. బెచ్చ మంది? 8 కోట్ల 56 లక్ష అచ్చో జనం ఈ భూమి విస్తరిస్తా మత్త అత్త జనం మొత్తం నేడు జరుపుకున్న రోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు 9. ఈ ఆగస్టు 9 సందర్భంగా కొయ్తోర్కి మందన హక్కు భూమి పట్ల, ఉద్యోగ పట్ల, ప్రతి మానవుడు జీవిస్తున్న హక్కు పట్ల నేడు మందని ఈ రోజు కొయ్తోరు అందరూ ఐక్యంగా నినాదిస్తున్న రోజు, తలపని రోజు, బల్లగుద్ది అధికార యంత్రాంగం, మంత్రి, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కూడా తలపని రోజు నేడు. ఈ రోజు కారణంగా మరి భూమి కోసం, భుక్తి కోసం, దున్నే వాడిదే భూమి, ఈ భూమి కోసం అనేక ఉద్యమ తుంగ్తా కొమరం భీం గారి యొక్క విగ్రహం ఆవిష్కరణతో పాటు ఒక కార్యక్రమం నేండు జరపాని. ఈరోజు చాలా అదృష్టంగా ఈనాడు ఈ ప్రాంతం మొత్తం జల్ జంగిల్ జమీన్ ఇంజో నినాదం తుంగ్తున్నటువంటి కొమరం భీం గారి ఉద్యమ స్ఫూర్తి, ఓని యొక్క ఆశయ పటిమ, దృఢమైన సంకల్పం, దాని ద్వారా మాత్రమే మన భూమి కోసం, భుక్తి కోసం, మరి జల్ జంగిల్ జమీన్ అనే ఒక నినాదంతో మనందరూ పందుంగని రోజు వస్తే. కాబట్టి మనందరూ కూడా ఇదే ఐక్యంగా మరి రాజకీయ పార్టీ 5 సంవత్సరం ఒకసారి వాదని ఓటింగ్ కోసం వేయకుండా యావత్తు జాతి మొత్తం ఐక్యంగా పందుంగనాల్సిన అవసరం మిందే. ఈ ప్రాంతం మొత్తం కూడా భూమి సమస్య మిందే. ఈ ప్రాంతం మొత్తం కూడా ఈ యొక్క ఐక్యత, ఈ యొక్క ఐక్యత రాగం నేడు ఈ యొక్క పచ్చ జెండా యొక్క నీడలో మనకు అనేక ఉద్యమ జరుగుతాయి. ఈ సందర్భాన్ని మనం పురస్కరించుకొని మనడు ఈ ప్రాంతం మొత్తం, మరి ఈ ప్రాంతం చాలా సమస్య మిందే, చాలా మైదాన ప్రాంతం మీద సగం, మన ఏజెన్సీ ప్రాంతం మీద సగం, రకరకాల సమస్యతోటి ఈ ప్రాంతం మొత్తం సతమతం ఆదని పరిస్థితి మిందే. కాబట్టి ఇకనైనా మనందరూ ఐక్యంగా మరి ఈ సమస్య ఉయికలోరు, ఉయికే పెద్ద మనుషులు, మన యవ్వ, యక్క, ఆలస్ అందరూ మీరందరూ ఇచ్చ కవస్తులి వాసి ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు ప్రత్యేకంగా ముసలమడుగు మన ఆదివాసీ సమాజం కోసం ప్రత్యేకంగా ధన్యవాదాలు కెచ్చోమెందను. ఇలాంటి ఉద్యమ భవిష్యత్తులో నిర్మించడానికి మనందరూ ఏకమాదాల్సిన అవసరం మింతే. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి ఉద్యోగ సంఘ రాష్ట్ర కార్యదర్శి పూసం శ్రీను గారు, అలాగే మరి మన ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి మరి మర్మం నరసింహరావు గారు, అలాగే ఈ నాటిన పెద్ద మనుషులకు, సర్పంచులకు, వార్డు మెంబర్కు, ఎంపీటీసీ, జడ్పీటీసీ, మరియు జడ్పీటీసీ అందరూ కూడా మరొక్కసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయుంగోరు. ఇదే ఉద్యమ పటిమ కొనసాగించే అవకాశం ఇత్త మీ అందరికీ మరొక్కసారి ముసలమడుగు గ్రామ పెద్దలు, అమ్మలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు అందరికీ పేరు వంచి, అలాగే కొమరం భీం గారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై ఆదివాసీ! జై ఆదివాసీ! ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి! ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఐక్యత వర్ధిల్లాలి! ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! మావా నాటే! మావా నాటే! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! మావా నాటే! మావా నాటే! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! మావా నాటే!